గర్భఫలం అనేది డబ్బు ఇచ్చి కొనలేం. గర్భఫలం అనేది కేవలం దేవుడు మాత్రమే అనుగ్రహించాలి. మన దగ్గర డబ్బు ఉంటే ఒక పొలాన్ని కొనగలం, ఒక బిల్డింగ్ కట్టగలం, ఒక కారు కొనగలం, ఒక బంగారాన్ని కొనుక్కోగలం, పెళ్లి చేసుకోగలము, ఒక భార్యని లేదా ఒక భర్తని మనం సంపాదించుకోగలం. కానీ గర్భఫలం అనేది కేవలం దేవుడు మాత్రమే ఇవ్వాలి. అది దేవునికి మాత్రమే సాధ్యం. ఈ భూమి మీద దేవునికి మాత్రమే సాధ్యమైనటువంటి కార్యాల్లో గర్భఫలం ఇవ్వటం అనేది దేవుని ఒకటి. నీ యొక్క జీవితకాలం కానీ, నీ మరణం కానీ, అలాగే గర్భఫలం కానీ, ఆయుష్ ఆయన చేతిలో ఉంటుంది, గర్భఫలం అనేది ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి ప్రియులరా, గర్భఫలము యెహోవా అనుగ్రహించేటటువంటిది, కుమారుడు ఆయన అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం అని దేవుని.